Devara రిలీజ్కి ముందు ఆడడం కష్టం అన్నారు. ఆడడం కాదు, బాక్సాఫీస్తో NTR ఆడుకుంటున్నాడు. రెండు మూడు వందల కోట్లు కష్టం అన్నారు. ఆల్రెడీ ఆరు వందల కోట్ల వసూళ్లు దాటాయి. ప్రీవ్యూ రాగానే ఫ్లాప్ అన్నారు. కానీ NTR కెరీర్లోనే ట్రిపుల్ ఆర్ తర్వాత మరో బ్లాక్ బస్టర్ అని తేలింది. ఇంతగా దేవరని తొక్కాలని ఎక్కువగా బాలీవుడ్లో ఒక బ్యాచ్ అదే పని పెట్టుకుంది. ఎన్ని కామెంట్లు చేసినా కలెక్షన్స్తో వాళ్ల నోరు మూయించాడు తారక్. ఇక ఆరు వందల ఎనభై కోట్ల వసూళ్లు దాటి వెయ్యి కోట్ల వైపు Devara పరుగు తీస్తుంటే ఇది ఎనిమిది వందల కోట్లకు మించదంటున్నారు. అడుగడుగునా అడ్డు తగులుతున్నారు. ఇంతకీ ఎవరు వాళ్ళు? ఇంతగా Devara ప్రూవ్ చేసుకున్నాక కూడా ఏ ధైర్యంతో Devara వెయ్యి కోట్ల జర్నీకి అడ్డుపడుతున్నారు? Take a look.
Devara ఒకవైపు రెండు మూడు రోజులకోసారి వందల కోట్ల క్లబ్ లెక్కల్ని మారుస్తూ దూసుకెళ్తున్నాడు. కానీ ఇంకా బాలీవుడ్లో సౌత్ హీరోల డామినేషన్ నచ్చని బ్యాచ్ ఇంకా బురద జల్లడం నుంచి బురద చిమ్మే స్థాయికి దిగజారింది. Devara ఎనిమిది వందల కోట్ల వసూళ్లను మించలేదు, వెయ్యి కోట్లు గగనం అంటున్నారు. దానికో కారణం ఉంది. ఈ మండే వసూళ్లు కాస్త డ్రాప్ అయ్యాయి. మామూలుగా చూస్తే Devara డేకి ఫిఫ్టీ ఫైవ్ నుంచి ఎయిటీ క్రోర్స్ వరకు వసూళ్లు రాబడుతోంది. కానీ మండే మాత్రం యాభై నుంచి యాభై ఐదు కోట్లే వచ్చాయి. ఎంత గొప్ప హిట్ మూవీ వచ్చినా వీకెండ్ బాక్సాఫీస్ బ్యాండ్ పేలుతుంది. సోమవారం కలెక్షన్స్లో కొంతవరకు డ్రాప్ కనిపిస్తుంది. కాకపోతే మరీ యాభై ఐదు నుంచి ఎనభై కోట్ల వసూళ్లు రాబట్టే సినిమా ఏ పది కోట్లకు ఇరవై కోట్లకు పడిపోతే సినిమాకు సీన్ తగ్గిందనుకోవచ్చు. కానీ మండే వసూళ్లు యాభై ఐదు కోట్లు ఉన్నాయంటే అదెట్లా హెవీ డ్రాప్ అవుతుంది? దీనికి తోడు ప్రొడ్యూసర్స్ అనౌన్స్ చేసిన నాలుగు వందల అరవై ఆరు కోట్ల నెట్ వసూళ్లని గ్రాస్ కలెక్షన్స్గా భావించి దేవరకి వెయ్యి కోట్ల సీన్ లేదంటూ కామెంట్లు షురూ చేశారు. Devara వచ్చే ముందు మరో ఫ్లాప్ అన్నారు. కానీ Devara హిట్ టాక్తో ఆ నార్త్ యాంటీ ఫ్యాన్స్కి కౌంటర్ పడింది. నూట డెబ్బై రెండు కోట్ల ఓపెనింగ్స్తోనే Devara మీద కామెంట్స్ చేసే వాళ్ళకి ఫస్ట్ డేనే గట్టి షాక్ తగిలింది. ఆ తరువాత వసూళ్ల వరద పెరుగుకుంటూ కూడా ఓపెనింగ్స్ తప్ప తర్వాత వసూళ్లలా కొనసాగే ఛాన్స్ లేదన్నారు. ఇక ఇవన్నీ కూడా ఒట్టి మాటలని ఆరు రోజుల్లో నాలుగు వందల కోట్లు రాబట్టి ప్రూవ్ చేశాడు తారక్. ఇక దసరాలోపే వెయ్యి కోట్ల వసూళ్లు వచ్చే సీన్ ఉన్న దేవరకి ఎనిమిది వందల కోట్ల వసూళ్లే డెడ్ ఎండ్ అంటూ కొత్తగా కుళ్ళుని బయట పెట్టుకుంటోంది బాలీవుడ్లో ఓ వర్గం. కొందరైతే ఆరు వందల కోట్లకే Devara జెండా ఎత్తేస్తాడు అన్నారు. విచిత్రం ఏంటంటే ఏడు వందల ముప్పై కోట్ల గ్రాస్ కలెక్షన్స్ వచ్చాక కూడా ఇలాంటి కామెంట్స్ చేస్తున్నారంటే తెలుగు సినిమా డామినేషన్ తట్టుకోలేని బాలీవుడ్ బ్యాచ్ ఎంతగా అసూయతో రగిలిపోతుందో తెలిసిపోతోంది. సలార్ కల్కిని కూడా ఇలానే ఆడుకోవాలని చూస్తే వసూళ్ల లెక్కలే వాళ్ళ నోళ్లు మూయించాయి. ఇప్పుడు Devara కూడా ఇలానే కలెక్షన్స్తోనే కామెంట్ల కుళ్ళు బ్యాచ్ నోళ్లు కుట్టేస్తున్నాడు.